అందరికీ నమస్కారం. Welcome to our Madan TV news channel.
ముఖ్యంగా వసుధా ఫౌండేషన్ చైర్మన్ మంతెన వెంకటరామరాజు గారి ఆర్థిక సహకారంతో గత 12 సంవత్సరాల నుంచి కూడా నేను ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తున్నాను. నేను వసుధా ఫౌండేషన్ దాంట్లో కర్నూలు జిల్లా కోఆర్డినేటర్ను. ఈ కర్నూలు జిల్లాలో ఎవరికి ఏ అవసరం వచ్చినా, అంటే దాదాపు ఆరోగ్యం బాగాలేని వాళ్ళకు ఎవరు వచ్చినా కానీ వాళ్ళకు ఆర్థిక సహకారము వసుధా ఫౌండేషన్తో నేను చేస్తున్నాను. గత సంవత్సరం కూడా ఆలూరులో అయితేనేమి, కర్నూలులో అయితే మా కాడికి ఎవరైనా సరే ఆరోగ్యం బాగలేదని వస్తే వాళ్ళ అప్లికేషన్ తీసుకొని వాళ్ళ డిశ్చార్జ్ ఫారము వాళ్ళు జాయిన్ అయినది తీసుకొని వస్తే వాళ్ళు ఆపరేషన్ చేయించుకునేది మేము చూసి, నేను అన్ని మామూలుగా చూసి పంపించేంత వరకే నా బాధ్యత. మిగతా గ్రౌండ్ వర్క్ అల్లా మా టీచర్ నారాజు, మల్లాడి, నగేష్ వీళ్ళు చేస్తుంటారు అన్నమాట. నేను వాళ్ళు చేసిన దాన్ని ఊరికే ఫార్వర్డ్ చేసి సంతకం చేసి పంపించేటోని. మిగతా కార్యక్రమాలంతా కూడా నారాజు సారే చూసుకుంటుంటాడు. కాబట్టి ఈ సందర్భంగా నారాజు సార్ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే నేను ఊరికే సీలేసేటోనే, ఎవరు ఏమి అన్ని ఫిలప్ చేసి ఏం చేయాలా ఏం కథ అన్ని చూసి మళ్ళీ నాకు చూపించి ఓకేనా అని నేను సంతకం పెడితే నారాజు సార్ చేస్తుంటాడు. ఈ కార్యక్రమం అంతా కూడా నారాజు సారే చూసుకుంటున్నాడు. నారాజు సార్కు ప్రతాప్ సారు, మల్లాడి వీళ్ళల్లా కలిసి మేమందరం కూడా ఏ వర్క్ చేసినా మా టీం వర్క్ ఏ పని చేసినా మేమంతా కలిసి చేస్తుంటాము. నేను ఏ పని చేసినా నాకు సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి మా మిత్ర బృందానికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇందిరమ్మక్క గారి విషయానికి వస్తే అక్కగారు సేవ చేయడంలో గొప్పవారు. ఎందుకంటే దాదాపు ఎలక్షన్ల తర్వాత కూడా అక్క కష్టపడినారు, ఎలక్షన్ అయిపోయినా కూడా కష్టపడుతూనే ఉన్నారు. ఇప్పుడు కష్టపడాల్సిన అవసరం లేదు నా లెక్కకు వస్తే అక్క. కానీ ఈ బనగానపల్లి పట్టణం అయితేనేమి, నియోజకవర్గం అయితేనేమి బాగుండాలనే ఉద్దేశంతో ఎన్నో సేవా కార్యక్రమాలు, ముఖ్యంగా ప్లాస్టిక్ నివారణ, అలాగే చెట్లు నాటే కార్యక్రమము, అలాగే గోవులను రోడ్డు మీద తిరుగుతుంటే దాన్ని గోశాలకు పంపించడము, ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నటువంటి ఇందిరమ్మక్క గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
Thank you అన్నయ్య.
వేదికని అలంకరించినటువంటి ఈరోజు ఈ చెక్కుల పంపిణీ కార్యక్రమం ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి బిసి ఇందిరా రెడ్డి గారి మేడం గారికి, అదే టంగుటూరి శీనయ్య గారికి, అర్బన్ సిఐ గారికి, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి నమస్కారములు. ఈరోజు
Thank you అండి. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు మన ఇందిరా మేడం గారు, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఎంతోమంది బాధితులకి, బెనిఫిషరీస్కి ఎన్నో రకాల ఆర్థికపరమైనటువంటి సహాయ సహకారం అందిస్తున్నటువంటి మన సీనయ్య గారికి, వారి యొక్క సంస్థకి, అదేవిధంగా రామరాజు గారికి, మన రూరల్ సిఐ గారికి, అందరికి కూడా, ఇక్కడ విచ్చేసినటువంటి పాత్రికేయులకు మరియు పెద్దలు అందరికి కూడా వందనాలు తెలుపుకుంటున్నాం. ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేసింది బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి పేదవారి.
గురించి చెప్పాలంటే, ముఖ్యంగా సీనయ్య గారి గురించి చెప్పాలంటే ఇంకా ఒక రోజంతా కూడా సరిపోదు మనకి. ఎందుకంటే అలాంటి వ్యక్తి ఆయన. ఎక్కడో వెంకటరామరాజు అనే ఆయన మనకెవరో కూడా నిజంగా తెలియదు. తెలియని అతన్ని మనకి ఆ పేరుని, అంటే ఆయన మనల్ని ఎప్పుడు చూడలేమో, చూడలేదు కూడా, ఆ పేరుని మనకి పరిచయం చేస్తూ ఆ సీనయ్య ఇక్కడ కర్నూలు జిల్లా మొత్తంలో కష్టపడుతున్నాడు. అంటే ఒకటి ఇందాక చెప్పినట్టు ఒక సామెత, ఒక ఆయన దాతకి ఒక రోగికి ఈయన అనుసంధానం అన్నమాట. అట్లా అట్లా ఈయన అందరికీ ఒక వారధిలాగా ఉంటూ బాగా చాలా చేస్తున్నారు. దాదాపు 15 సంవత్సరాల నుంచి కూడా ఈయన నాకు ఈ మధ్యనే ఒక సంవత్సరం 2 ఏళ్ల నుంచి ఇలా చేస్తున్నారనేది తెలిసింది. ఇంతకుముందు అయితే నాకు ఇది ఒక ఫౌండేషన్ ఉంది అనేది కూడా తెలియదు నాకు. ఇలాంటి కార్యక్రమాలు సీనయ్య గారు నిజంగా 10 మందికి ఎప్పుడు సహాయం చేయాలంటే ఆయన ముందుంటారు. అది ఏదైనా సరే ఒక మంచి కార్యక్రమం, అది ఇలా ఇలా రోగులకి హెల్ప్ చేయడం కానీ, లేకపోతే కానీ వేరే ఏ విషయమైనా సరే లాస్ట్కి జనార్దన్ రెడ్డి గారితో ఎవరన్నా మాట్లాడాలంటే కూడా ఆయన వస్తాడు. ఎన్నన్నా పనులుండనే ఒక్కసారి అన్నతో మాట్లాడి, ఒక్కసారి అన్నతో మాట్లాడి సీనయ్య అంటే కన్నా వెంటనే వచ్చేసింటాడు. అంత ఈయన బోలా శంకరుడు చెప్పాలంటే నిజంగా అలాంటి వ్యక్తి సీనయ్య గారు. నిజంగా ఈరోజు ఆయన గురించి ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తున్న ఆయన గురించి మనం మాట్లాడుకోవడం నిజంగా ఒక అదృష్టంగా భావించాలి. ఎందుకంటే అరుదుగా ఉంటారు ఇలాంటి వ్యక్తులు. చాలా ఓపిక ఉండాలి, ఆ సేవా గుణం ఉండాలి మనసులో. మళ్ళా అక్కడ వెంకటరామరాజు గారు ఇచ్చే డబ్బులు కూడా కాకుండా ఈయన సొంతంగా కూడా డబ్బులు ఇస్తూ ఎంతమందికో కూడా సహాయం చేశారైనా నాకు తెలుసు. నాకు పరిచయమైన వాళ్ళ నుంచి కూడా నేను చూస్తున్నాను.
మనకి నిజంగా మనలో ఉండడము, అది మన బనగానపల్లెలో ఉండడము నిజంగా మన అదృష్టం. ఇలాంటి వ్యక్తి ఇప్పుడు ప్లాస్టిక్ మనము ఇంత సక్సెస్ అయినామంటే కారణము సీనయ్య గారే. నిజంగా చెప్తున్నా నేను, నాకంటే ఎక్కువ కష్టపడ్డారు ఆయన. నేను ఊకే ఇందాక చెప్పినట్టు మనం ఊకే చెప్తుంటామంతే, కష్టపడే వ్యక్తికి తెలుస్తుంది. ఇప్పుడు సీనయ్య ఇప్పుడు ఈ వసుధా ఫౌండేషన్ నుంచి తెప్పించి ఊకే చెప్తారు అంతే, కష్టపడే వాళ్ళకి తెలుస్తుంటది అదంతా. ఇప్పుడు నాగరాజు గారు కానీ ఇంకా మిగతా వాళ్ళు కానీ ఇట్లా చాలా కష్టం ఉంటది దాని వెనక. అదంతా చాలా ఓపిక ఉండాలి, ఆ మనస్తత్వం ఉండాలి. అవన్నీ ఉన్న ఈ వ్యక్తి మన సీనయ్య గారు. ఈ రోజు మనం సీనయ్య గారిని సన్మానించుకుందాం. అందరికీ ఓకే. నిజంగా అసలు నాకైతే ఈ రోజు ఈ కార్యక్రమానికి పిలవడం నిజంగా నాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాను. మళ్ళీ చెప్తున్నా, ఇలాంటి వ్యక్తులు చాలా అరుదుంటారు. ఓకేనా? ఇంకొక చిన్న విషయము, ఈ కార్యక్రమంలో నేను ఇది చెప్తున్నానని మీరు మరోలా భావించొద్దండి. మనం బనగానపల్లె టౌన్లో ప్లాస్టిక్ నివారణ చేశాం కదా, కానీ ఇంకా ప్లాస్టిక్ కవర్లు వాడుతున్నారు. అది ఎవరు వాడుతున్నారు? చిన్న చిన్న బండ్ల వాళ్ళు, తర్వాత ఇంకా కొంచెం మార్కెట్లో ఇలా కనిపిస్తుంది. కానీ నాకు తెలిసినంత వరకు ఆ చిన్న బండ్లలో వేరే ఎక్కడో పోయి తెచ్చుకునే కెపాసిటీ లేదు వాళ్ళకి. మన బనగానపల్లె టౌన్లోనే ఎవరిస్తున్నారో ఎవరు అమ్ముతున్నారో నాకైతే తెలియట్లేదు. దయచేసి ఈ సభాముఖంగా తెలియచేస్తున్నాను, వాళ్ళు ఎవరే కానీ ఒకవేళ ఇంక ఇంతవరకు అమ్మినా ఓకే, కానీ ఇప్పటి నుంచి దయచేసి అర్థం చేసుకొని మా మనని మన్నించి ఇప్పటి నుంచి ఎవరే కానీ ప్లాస్టిక్ కవర్లు ఎవరికి ఇవ్వద్దు. ఇంకొకటి ప్రజలు కూడా గమనించండి, వాళ్ళు ఇస్తే కూడా మీరు తీసుకోకండి. హెల్త్ పాడయ్యేది ఇచ్చే వాళ్ళకి కాదు, తీసుకున్న వాళ్ళకి ఆరోగ్యం పాడవుతుంది. మనం ఇంటికి తీసుకొని పోతే మన పిల్లలు దాంట్లో ఏమేమో వస్తువులు వేసుకుంటామో అవి మన పిల్లలు మనం తింటాము.